Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు దేవుని వాగ్దానం శ్రద్ధగా వింటున్నారా? మీరు వినటమే కాదు, మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీకు తెలుసున్న వారందరికీ కూడా షేర్ చేసి ఇందులో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాము. దేవుడు వాగ్దానాలు ఎంతో ఉన్నతమైనవి. మన జీవితాలు అవి తప్పకుండా ఆయన నెరవేర్చి మనల్ని ఉన్నత స్థితిలో పెట్టడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. కాబట్టి మనం పొందుకున్న ఈ ఆనందం, ఈ సంతోషం అనేక మందితో పంచుకున్నట్లయితే ఆ దీవెన మనకు కూడా దేవుడిస్తాడు. ఈ దినాన్ని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? రోమాపత్రిక 14వ అధ్యాయము 22వ వచనం. నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకొనుము. దేవుడు మనకిచ్చినటువంటి విశ్వాసం, మనం పూర్వమైతే అవిశ్వాసులుగా లోకంలో రకరకాల పరిస్థితుల్లో మనం జీవించాం. కానీ దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను రక్షిస్తాడు, ఆయన నా పాపం నుంచి విడిపిస్తాడు, నన్ను ఈ శాపం నుంచి విడుదల చేసి నన్ను ఉన్నత రాజ్యంలోనికి నడిపిస్తాడు అన్నటువంటి విశ్వాసంతో మనం అందరం కూడా దేవుని సముఖానికి వచ్చాం. వచ్చిన మనం అందరం ప్రతిరోజు ఆయన వాక్యాన్ని వింటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఆయన గ్రంథాన్ని చదువుతున్నాం. అంతేకాకుండా ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనం పాటిస్తున్నాం. దాని మూలంగా మనకు విశ్వాసం పెరుగుతూ ఉంది. అయితే పెరుగుతూ పెరుగుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు దుష్టుడు మన విశ్వాసాన్ని పాడు చేయడానికి లోకంలో ఉన్నటువంటి అనేక ఆశలు, అనేక కోరికలు, అనేక విధములైనటువంటి భూ సంబంధమైనటువంటి రకరకాల ఆలోచనలన్నీ మనకు మన ముందుకు పెట్టి, మన ఎదురుకు పెట్టి మనలను ఎలాగన్నా దేవుని కృప నుంచి దూరం చేయాలని, దేవుడిచ్చే ఆశీర్వాదం నుంచి మనల్ని దూరపరచాలని, దేవుడి కృపను కనికరాన్ని మన నుండి దూరం చేయాలని ఎన్నో విధాలుగా మన మీదకి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే దేవుని పిల్లలంగా మనము మన విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకుని, ఆయన మనకిచ్చిన విశ్వాసాన్ని మన ఎదురు పెట్టుకుని, దేవుడు ఎటువంటి కార్యమైనా నా జీవితంలో చేస్తాడు, నాకున్న బంధకాలని విడుదల చేస్తాడు, నాకున్న కష్టాలని విడుదల చేస్తాడు, నాకున్న వ్యాధుల్ని స్వస్థపరుస్తాడు, నా కుటుంబాన్ని ఉన్నత స్థితిలో నిలబెడతాడు, నా బిడ్డల్ని ప్రయోజకులుగా చేస్తాడు అని మనం విశ్వాసంగా దేవుడి దగ్గరకు వచ్చాం. కాబట్టి అదే విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ దుష్టుల ఆలోచనలకి ఏమాత్రం కూడా గురి చేయొద్దండి. ఎందుకంటే ఈ పాపిష్టి లోకంలో రకరకాల ఎన్నో విధములుగా చెడుగు జరుగుతుంది. ఎటు చూసినా భయంకరమైన వార్తలు, ఇటు చూసి అటు మాయమైపోతున్నారు, ఇటు చూసి అటు రకరకాల వ్యాధులకు గురైపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా మరణిస్తున్నారు. ఎటు చూసినటువంటి చెడు వార్తలు వినపడుతున్నాయి. కానీ మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. ఎంతోమంది భక్తుల్ని దేవుడు మనకు మాదిరికరంగా ఉంచాడు. యోబును మనం చూసినట్లయితే తన విశ్వాసాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాడండి. ఎంతమంది ఎన్ని విధాలుగా తన విశ్వాసాన్ని పాడు చేయాలని ప్రయత్నాలు చేసినప్పటికీ తన గురి ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవుడికే మహిమ కలుగును గాక, దేవునికే స్తుతి కలుగును గాక అని ఒక నిబ్బరమైన మనసుతో దేవుడు ముందుగా తనకిచ్చిన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఎన్ని అవాంతరాలు, ఎన్ని అడ్డులు, ఎన్ని శోధనలు తనకు ఎదురైనప్పటికీ కూడా ఏమాత్రం కూడా జడేయక బెదరక నిబ్బరం చేసుకుని తన మనసును ముందుకు సాగిపోయాడు. కాబట్టి యోబుని దేవుడు గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించడమే కాకుండా యోబు ఎడల దేవుడు మంచి సాక్ష్యాన్ని పలికాడు. మరి నీకు నాకు అటువంటి మంచి సాక్ష్యం ఉందా? దేవుని యందు మనం విశ్వాసం ఉంచుతున్నాం, దాన్ని ఒక్కొక్కసారి అవిశ్వాసంగా మార్చుకుంటున్నామా? ఏమాత్రం వద్దు. మరొక్కసారి ఈ దినాన్ని ఆయన లేఖనాన్ని లేకపోతే ఆయన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకుందామా? ప్రార్థన చేసుకుందాం. దేవా, మేమేమాత్రం కూడా అవిశ్వాసం మాలోనికి రాకుండా నీవిచ్చిన విశ్వాసాన్ని, నీవు గొప్ప దేవుడు అని మేము నమ్మాము, మా ఎడల గొప్ప కార్యాలు నువ్వు చేస్తున్నావు, అదే విశ్వాసంలో మేము కడవరకు సాగిపోయేటట్లుగా నీ అభిషేకం, నీ స్థిరమైన మనస్సు మాకిచ్చి ఎప్పుడూ కూడా నీ విశ్వాసాన్ని మా ఎదుట ఉంచుకునే వారంగా మమ్మల్ని సిద్ధపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.